Hi friends, welcome to Nivee vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా గల్లీలో పిల్లలైతే అన్నారుగా, అత్త మాకు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టవా, ఎవరు గెలుస్తారో చూద్దాం అనేసి అన్నారు. అయితే మీకు లాస్ట్లో చూపిస్తాను ఎవరెవరు ఏం వేశారు అని. ఎవరిది బాగుందో కామెంట్ చేయండి, వాళ్ళకి చెప్తాను. మళ్ళీ నాకు చెప్ప అత్త అనేసి అన్నారు. ఈమెమో ఇల్లు వేస్తుంది, ఈమెమో స్విమ్మింగ్ పూల్ వేస్తుందంట, ఈమెమో పంట పొలాలు వేస్తా అత్త అంటే వేసేయ్ అని అన్నా. ఈమెమో కుక్కని వేస్తా పిన్ని అని అంటే వేసేసుకో అని నేను అన్నా. లక్కీ ఏం వేయట్లేదు. ఆరాధ్య వాళ్ళ సార్ ఏదో చెప్పాడంట, అది ట్రై చేస్తా అక్క అంటే ట్రై చేయరా అని నేను చెప్పిన. లక్కీ దగ్గర పెన్సిల్ లేదంట, వాళ్ళ అక్కని ఒకటే అడుగుతుంది. ఈమె రేగ్గాయలు ఎవరో తీసుకుంటారనుకొని అక్కడ పెట్టుకొని తింటుంది. మా ఈ వీధి చివరన రేగి చెట్టు ఉంటే వాళ్ళు పోయి తీసుకొచ్చుకున్నారు. అందరు పొత్తులో ఏరుకున్నారంట. అయితే ఇవన్నీ పంచవా అత్త అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు పంచిన. చాలా తీయగా ఉంటాయి. వీళ్ళు డ్రాయింగ్ చేయడం ఏమో కానీ కొట్టుకోవడమే ఎక్కువైతుంది, ఒకటే తిట్టుకుంటున్నారు. ఇది నేను ఈమె బొమ్మ వేసిన ఆమె బొమ్మ వేసిన అని చెప్తున్నారు. ఎంత సింపుల్గా వేసేసిందో స్విమ్మింగ్ పూల్. మా పాప చూస్తూ ఆనందపడుతుందని వీళ్ళ ముందు కూర్చోబెట్టాను. ఆ మజా తాగితే ఎనర్జీ వస్తుందని అంటుంది. ఇల్లంట చెట్టు అది. ఆమెమో స్విమ్మింగ్ పూల్లో వాటర్ వేస్తుంది. అత్త మాకు కూడా డ్రాయింగ్ కాంపిటీషన్ పెడితే యూట్యూబ్లో పెట్టవా అనేసి చెప్పారు. అయితే వాళ్ళ ఆనందం మనం ఎందుకు కాదనాలి అనేసి ట్రై చేస్తున్నాను. వీళ్ళ కోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఈమె చూడండి ఎలా చూస్తుందో. ఈరోజు సండే కదా, ఇంటి దగ్గర పిల్లలందరూ మా ఇంటికే వస్తారు. ఎందుకంటే మా ఇంట్లో ఒక చిన్న పాప ఉన్నది కాబట్టి చాలా సంతోషపడుతున్నారు. వాడి దగ్గర ఒక రేగ్గాయ తీసుకుంది.
అందుకోసం ఏడుస్తుంది. సండే వస్తుందంటే పిల్లలకి చాలా హ్యాపీ కదా, ఎందుకంటే ఆటలు పాటలు అన్నీ ఆటలు ఆడుకుంటారు. ఒకసారేమో స్కూల్కి వెళ్ళినట్లు, లేదంటే పిక్నిక్కి వెళ్ళినట్టు, లేకపోతే టీచర్ ఆట ఆడదామా, నేను కలెక్టర్ని అవుతా, నేను డాక్టర్ని అవుతా అని ఆడతారు. వీడియోస్ తీసి యూట్యూబ్లో పెడతా అంటే చాలా ఇష్టం మా బజార్ పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారు నాకు కూడా, చెయ్యత్తా ఏం కాదు ఏం కాదు అని. రేపు కూడా ఒక వీడియో చేద్దాం, రేపు ఇండిపెండెన్స్ డే కాబట్టి రేపు ఏదో ఒకటి చేస్తాం చేద్దాం చేద్దాం అని అడుగుతున్నారు. సరే నేను కుదిరితే చేస్తా అని చెప్పిన. వీళ్ళ వల్లనే నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అనిపించింది, అప్పుడు ఆలోచన వచ్చిందనమాట. ఫస్ట్లో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా భయం వేసేది. ఫస్ట్ తడబడడం అయితే వస్తుందన్నమాట, కొంచెం కొంచెం ఇప్పుడు కూడా ఉంది. మనం అలా తడబడితే ఏది సాధించలేము అని కొంచెం నా థాట్ వచ్చింది. ఇలా భయపడితే మనం భయపడినట్లే ఉంటుంది అని కొంచెం ముందడుగు వేస్తున్నా ఇప్పుడే. వీళ్ళు ఇలా చిన్నగా ఆడ ఈ పిల్లలు ఇలా ఆడుకుంటుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే బాగా గుర్తుకొస్తున్నాయి. మేము కూడా ఇలాగనే ఆడుకునేది, చీర కట్టుకోవడం, లేదా చున్నీలతోటి చీర కట్టుకొని ఆడడం, టీచర్ ఆట ఆడుకోవడం, అట్లా బాగా ఆడుకునే వాళ్ళము. వాడు ఎంత బాగా వేసాడో కదా, ఒక అమ్మాయి అంబ్రెల్లా పట్టుకున్నట్టుగా బ్యాక్ సైడ్ నుంచి గీసాడు వాడు. నాకు కూడా డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, పెయింటింగ్ కూడా బాగా వేస్తా. ఇప్పుడు వీళ్ళు గీసిన డ్రాయింగ్స్ చూపిస్తున్నారు. వాళ్ళ డ్రాయింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా గీశారు. పైననేమో శివాలయం అంటే శివుడిది వేసింది అమ్మాయి, ఏమేమో సన్, హోము, పంట పొలం అన్నీ వేసింది. ఎవరిది బాగుందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈమె స్విమ్మింగ్ పూల్ వేసిందని చూపించానుగా ఇందాక, ఆమె వేసి వెళ్ళింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. Thanks అండి, బాయ్.